విశాఖ గాజువాక ప్రతి ఇంటిపై ఇంటిపైరంగ జెండా ఎగిరవేయాలి భాజపా జిల్లా అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి గాజువాకలో జాతీయ జెండాలతో భారీ ర్యాలీ నమస్కారాలు నరసింహరావు గారు ఈ ధన్యవాదాలు విశాఖ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఎల్లుండి జరిగిపోయి స్వతంత్రానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అయితే ఎప్పట్లా కాకుండా ఈ దినం అంటే ఏదైతే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రాబోతుందో ఒక ప్రత్యేకత సంతరించుకుంది మీరు గమనిస్తే కనుక నెహ్రూ గారు ప్రధానమంత్రిగా అనేక సార్లు జెండా ఎగరవేయడం జరిగింది అర మరి నరేంద్ర మోడీ గారు ఆయన తర్వాత రెండో అభ్యర్థిగా రెండోగా ప్రధానమంత్రిగా పదకొండవసారి జెండా ఎగరవేయడం ఒక ప్రత్యేకత అయితే మీరు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి అఖండమైన ఖ్యాతి వస్తున్న సందర్భంలో అనేక అభివృద్ధి ఉన్న దేశాలు మన మీద కక్ష సాధించే ధోరణిలో మన చుట్టుపక్కల ఉన్న దేశాలని మనకి శత్రు దేశాలుగా తయారు చేస్తున్న ఘటన అందరికీ తెలుస్తుంది నిన్న మొన్న గమనిస్తే కనుక బంగ్లాదేశ్లో జరుగుతున్న ఏదైతే తిరుగుబాటు ఉందో దానికి కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచకుండా ఇబ్బంది పెట్టే విధంగా విదేశీ శక్తుల కుట్ర కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు కాబట్టి ఇక్కడ మన జాతీయ పార్టీ కానివ్వండి రాష్ట్ర పార్టీ కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి మన పవన్ కళ్యాణ్ గారు వీరందరూ చేసేది ఒకటే జాతీయ ఐక్యత అంటే అందరం కూడా ఐక్యమత్యంగా ఉండాలని చెప్పి పిలుపు అవడం జరుగుతూ ఉంది దానికి సంబంధించి జాతీయ స్థాయి నుంచి మాకు వచ్చిన ఆదేశాలు తిరంగ యాత్ర అంటే బైక్ మీద యూత్ అంతా జెండా ఎగరవేస్తూ ర్యాలీ చేయమని చెప్పి తద్వారా ప్రజలకి ఒక సంకేతం మనం అంతా ఐక్యంగా ఉన్నామనే ఒక సంకేతాన్ని ఇవ్వడం హరగర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేసి జాతీయ భావాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా తెలియచేయాలని చెప్పి రెండో అంశం మూడోది ఎవరైతే స్వతంత్ర సంగ్రామంలో అసూలు బాసారో ఆ మహావీరులకి నివాళి అర్పించి వారిని స్మరించుకోవడం ఇక నాలుగో అంశం ఏదంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న స్వతంత్రం వచ్చింది కానీ ఫోర్టీన్త్కు ముందు అంటే అంతకు ముందు జరిగిన అనేక సందర్భాలు అనేక సంఘటనలు మనం గుర్తుకు తెచ్చుకుంటే కనుక ఈ భావితరాలకు కూడా భవిష్యత్తులో అలాంటి సంఘటన పునరావృతం కాకుండా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో మన జాతీయ పార్టీ ఆ సంఘటనలు కూడా ప్రతి ఒక్కరికి తెలియచేయమని చెప్పి చెప్పడం జరిగింది ఆ సందర్భంగా పద్నాలుగో తారీఖు సాయంత్రం ఎవరైతే యూత్ ఎక్కువగా ఉన్నారో అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ తయారవుతున్నారో వారందరికీ కూడా స్వతంత్ర సంగ్రామంలో ఏ విధంగా మన వీళ్ళు అసూలు బాసారు అప్పుడు ఏం జరిగింది బ్రిటిషర్స్ యొక్క విభజించు పాలించే విధానం ఏ విధంగా ఉండేది మన తాలూకా పెద్దలు ఏ విధంగా కుట్రలు పండారో అన్నీ కూడా తెలియచేయడం జరుగుతుంది తద్వారా భవిష్యత్తులో మరొకసారి ఎలాంటి దుర్ఘటన జరగకుండా ఒక బంగ్లాదేశ్లో కానివ్వండి ఒక నేపాల్లో కానివ్వండి ఒక శ్రీలంకలో కానివ్వండి ఇప్పుడు మాల్దీవ్స్లో కానివ్వండి ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి ఇబ్బంది ఎదురుకాకుండా భారతదేశం అంత ఐక్యంగా ఉండేందుకు ఉపకాయ ఉపయోగం పడుతుందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ జాతీయ భావంతో మెలగాలని ప్రతి ఒక్క ఇంటి మీద జెండా ఎగరవేయాలని మనస్ఫూర్తిగా గుర్తూసేలా కర్నూలు రెడ్డి నరసింహరావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది దేశభావం గురించి అని చెప్పేసి ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారి పిలుపు మేరకి ఏర్పాటు చేయడం జరిగింది దానిలో భాగంగానే మొత్తం అందరినీ ఎడ్యుకేట్ చేయడం అనేటువంటిది సంకల్పించి ఈ కన్నూరు నరసింహరావు గారి ఇక్కడ నుంచి పాతగాజు వరకు కూడా ఊరేగింపు ద్వారా మొత్తం అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఈ జాతీయ జెండాని ఎప్పుడూ లేని విధంగా మొత్తం పంచాయతీల గంటలకు కూడా భారీ స్థాయిలో నిధులు పెంచి వంద రూపాయలు ఉన్నదాన్ని పదివేల రూపాయలు చేసి అలాగే రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి నిధుల్ని ఇరవై ఐదు వేల రూపాయలు చేసి ఆఖరికి అందరికి కూడా ఈ జాతీయ భావం అర్థమవ్వాలి ఈ జాతీయ భావం అందరిలోని కూడా పెరగాలి అన్నటువంటి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ ఉద్దేశాలతో అయితే పనిచేస్తున్నారో అదే ఉద్దేశాలతో పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా అభినందిస్తూ ఈ సందర్భంగా మొత్తం బీజేపీ నాయకులందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సుమారు నూట నలభై కోట్ల మంది జనము ఈ జెండా మూడు రంగుల జెండాన్ని దేశవ్యాప్తంగా అందరి ముందు కూడా దీన్ని ప్రదర్శించాలని ఆ జాతీయ భావంతో ప్రజలందరూ కూడా కలుపుకొని దేశ రక్షణ కోసం ఈ ప్రపంచ దేశాల్లోనే ఈరోజు భారతదేశం నెంబర్ వన్గా ఈరోజు ముందుకెళ్తుందంటే నరేంద్ర మోడీ గారి తాలూకా నాయకత్వం దానికి అనుగుణంగా ఇవాళ ఎన్డీఏ కూటమి కూడా ఈ ఇవాళ దేశభక్తం ముందుకెళ్తుంది ఖచ్చితంగా ఏదైతే మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపుని జయప్రదం చేసి వాళ్ళ గాజుబాకలో మరి కమ్మన్నరెడ్డి నరసింహరావు గారి నాయకత్వంలో జరుగుతున్న కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు బీజేపీ నాయకులు నరసింహరావు గారికి అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారికి టీ జనసేన నాయకులు ఆంక్షలు మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏది చేసినా సరే భారతదేశ ప్రజలు అతను వెన్నంటే ఉన్నారు ఈరోజు హర్ఘర్ అని చెప్పి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయమన్నారు ఆ రోజు కూడా కరోనా టైంలో కష్టకాలంలో ప్రతి ఇంటి దగ్గర కూడా గంట మోగించమంటే భారతదేశ ప్రజలందరూ కూడా కార్యక్రమం చేపించడం భారతదేశానికి నిజంగా గర్వకారణం మన నరేంద్ర మోడీ లాంటి లీడర్షిప్లో మనం ఉన్నందుకు ఎందుకంటే ఈరోజు స్వాతంత్రం వచ్చే డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో భారతదేశం అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందుతుందని అభివృద్ధి చెంది చూపించాం మేక్ ఇన్ ఇండియా అని పెట్టి ఎన్నో కార్యక్రమాలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దానికి కూడా ముందున్న నాయకుడు ఎవరంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు వాళ్ళ అతని లీడర్షిప్లో నూట ముప్పై కోట్లు భారతీయులు స్వాతంత్రం జరుపుకోవడం ఈరోజు మా బీజేపీ నాయకులందరూ కూడా గాజుబాక నుంచి పాత గాజుబా ప్రజల్లో మరి చైతన్యం తీసుకురానందుకే ఈ కార్యక్రమం చేపట్టినందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి దేశ ప్రధానమంత్రి వారిని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్గర్ తిరంగ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయలే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దగ్బాటి పురంధరేశ్వరి గారు మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారి సూచనల మేరకు కూట నాయకులు జనసేన బీజేపీ టీడీపీ అదేవిధంగా దేశభక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో కొత్త గాజువాక పెట్రోల్ బంక్ నుంచి పాత గాజుక వరకు ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మా బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారికి మరో ముఖ్య అతిథులు జనసేన నాయకులు పెద్దల గవర్నీయులు శ్రీ గడసాల అప్పారావు గారికి మరో ముఖ్య అతిథి టీడీపీ ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మా కార్పొరేటర్ గారు శ్రీ